హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ తలకాయ కర్రీ. ముందుగా బాగా ఫ్రెష్గా కడిగి పెట్టుకొని ఇందులో ఉప్పు, పసుపు, వాటర్ వేసి విజిల్స్కి పెట్టుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకున్న తలకాయ కూర. కావాల్సిన పదార్థాలు: లవంగాలు, యాలుకలు, చెక్క, అనాస పువ్వు, ఇంకా బిర్యానీ ఆకు, పచ్చి కొబ్బరి, ఇంకా వచ్చేసి టమోటో, ఆనియన్స్ ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, ఇవన్నీ మిక్సీకి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి బాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కారపొడి సరిపడా, ధనియాల పొడి ఒక స్పూను, కొద్దిగా పసుపు, బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకొని ఈ మసాలాస్ అన్నీ బాగా ఉడికించేసుకొని బిర్యానీ ఆకు, అనాస పువ్వు బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్, రుచికి సరిపడా ఉప్పు. ఇది ఆయిల్ కొద్దిగా పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు కొద్దిగా మగ్గించుకోవాలి. మసాలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న తలకాయ కూర ముక్కలు ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించుకున్నాం కదా, ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన తలకాయ కూర ready. Please like and subscribe our YouTube channel Goldykitchen magicworld. Okay, bye bye.